హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం జనవరి రెండు వేల ఇరవై ఆరు పండుగలు, ముఖ్యమైన తేదీలు, తెలుగు క్యాలెండర్ని గురించి అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే ఫస్ట్ వచ్చేసి ఒకటవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు గురువారం. ఈరోజు పుష్యశుద్ధ త్రయోదశి. ఈరోజు ప్రత్యేకత ఆంగ్ల సంవత్సరాది, గ్లోబల్ ఫ్యామిలీ డే. నెక్స్ట్ రెండవ తేదీ జనవరి శుక్రవారం. ఈరోజు చతుర్దశి. ఇంకా ఈరోజు ప్రకృతి దినోత్సవం. నెక్స్ట్ మూడవ తేదీ జనవరి శనివారం. ఈరోజు పౌర్ణమి. నెక్స్ట్ నాలుగవ తేదీ జనవరి ఆదివారం. ఈరోజు పాడ్యమి. ఈరోజు యొక్క ప్రత్యేకత ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం. నెక్స్ట్ ఆరవ తేదీ జనవరి మంగళవారం. ఈరోజు తదియా తిథి ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత చవితి తిథి. ఇక ఈరోజు యొక్క ప్రత్యేకత సంకటహర చతుర్థి, అంగారకి సంకష్టి చతుర్థి. నెక్స్ట్ ఏడవ తేదీ బుధవారం. ఈరోజు చవితి తిథి. ఈరోజు త్యాగరాజస్వామి ఆరాధన ఈరోజు యొక్క ప్రత్యేకత. నెక్స్ట్ తొమ్మిదవ తేదీ జనవరి శుక్రవారం. ఈరోజు షష్ఠి తిథి. ఈరోజు ప్రవాస భారతీయుల దినోత్సవం అనేది ఈరోజు యొక్క ప్రత్యేకత. నెక్స్ట్ పదకొండవ తేదీ జనవరి ఆదివారం. ఈరోజు అష్టమి తిథి. ఇంకా ఈరోజు ఉత్తరాషాఢ కార్తె ప్రారంభం, లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి. నెక్స్ట్ పన్నెండవ తేదీ సోమవారం. ఈరోజు నవమి తిథి. ఇంకా ఈరోజు Swami Vivekananda Jayanti, national youth day. Next పదమూడవ తేదీ మంగళవారం. ఈరోజు దశమి తిథి, భోగి, గోదా కళ్యాణం. ఇవన్నీ కూడా ఈరోజు యొక్క ప్రత్యేకతలు. నెక్స్ట్ పద్నాలుగవ తేదీ జనవరి బుధవారం. ఈరోజు ఏకాదశి తిథి. ఇంకా ఈరోజు భోగి, మకర సంక్రమణం, సర్వ ఏకాదశి, గోదా కళ్యాణం, షట్తిల ఏకాదశి, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం. నెక్స్ట్ పదిహేనవ తేదీ జనవరి గురువారం. ఈరోజు ద్వాదశి తిథి, కనుమ, Indian army day. Next పదహారవ తేదీ శుక్రవారం. ఈరోజు త్రయోదశి తిథి, ముక్కనుమ, మాస శివరాత్రి, ప్రదోష వ్రతం, బొమ్మల నోము. నెక్స్ట్ పంతొమ్మిదవ తేదీ సోమవారం. ఈరోజు పాడ్యమి తిథి తెల్లవారుజామున రెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత విధియ. ఇంకా ఈరోజు మాఘ గుప్త నవరాత్రులు.
ఇంకా సోమవారం వ్రతం, మాఘ స్నానారంభం. నెక్స్ట్ ఇరవైవ తేదీ మంగళవారం, ఈరోజు విధియ తిథి, చంద్రోదయం. నెక్స్ట్ ఇరవై ఒకటవ తేదీ బుధవారం, ఈరోజు తదియ తిథి, శ్రీ మార్కండేయ మహర్షి జయంతి. నెక్స్ట్ ఇరవై రెండవ తేదీ గురువారం, ఈరోజు చవితి తిథి, ఈరోజు చతుర్దశి వ్రతం. నెక్స్ట్ ఇరవై మూడవ తేదీ జనవరి శుక్రవారం, ఈరోజు పంచమి తిథి. ఇంకా ఈరోజు వసంత పంచమి, సరస్వతి పూజ, నేతాజీ జయంతి. నెక్స్ట్ ఇరవై నాలుగవ తేదీ శనివారం, ఈరోజు షష్ఠి తిథి, స్కంద షష్ఠి, శ్రావణ కార్తె. నెక్స్ట్ ఇరవై ఐదవ తేదీ ఆదివారం, ఈరోజు సప్తమి తిథి. ఇంకా ఈరోజు రథసప్తమి, జాతీయ పర్యాటక దినోత్సవం, జాతీయ ఓటర్ల దినోత్సవం. నెక్స్ట్ ఇరవై ఆరవ తేదీ జనవరి సోమవారం, ఈరోజు రిపబ్లిక్ డే, భీష్మాష్టమి, ఇంకా ఈరోజు అష్టమి తిథి, ఇంకా అంతర్జాతీయ కస్టమ్స్ డే, దుర్గాష్టమి వ్రతం. నెక్స్ట్ ఇరవై ఏడవ తేదీ జనవరి మంగళవారం, ఈరోజు నవమి తిథి, ఇంకా ఈరోజు మధ్వ నవ నవమి. నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం, ఈరోజు లాలా లజపతి రాయ్ జయంతి. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం, ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం, ఈరోజు ఏకాదశి తిథి, జయ ఏకాదశి. నెక్స్ట్ ముప్పైవ తేదీ శుక్రవారం, ఈరోజు ద్వాదశి తిథి, ప్రదోష వ్రతం, మహాత్మా గాంధీ వర్ధంతి, వరాహ ద్వాదశి, భీష్మ ద్వాదశి ఈరోజు యొక్క ప్రత్యేకతలు. ఇంకా నెక్స్ట్ ముప్పై ఒకటవ తేదీ జనవరి శనివారం, ఈరోజు త్రయోదశి తిథి, ఇంకా ఈరోజు శని త్రయోదశిని జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు పండుగలు, ముఖ్యమైన తేదీలు, తెలుగు క్యాలెండర్ని గురించి అయితే తెలుసుకున్నాము. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you.